ఒంగోలు అన్నవరపాడులో ఉన్న గుంటూరు ఆక్స్ఫర్డ్ స్కూల్ నందు సైన్స్ ఎక్స్పో కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నగర మేయర్ గంగాడ సుజాత ఆస్టర్ రమేష్ హాస్పిటల్ చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ జ్యోత్న పాల్గొని విద్యార్థులు చేసిన సైన్స్ ఎక్స్పెరిమెంట్లను పరిశీలించి విద్యార్థులను అభినందించారు ఈ కార్యక్రమంలో మేయర్ మాట్లాడుతూ ఇలాంటి సైన్స్ ఎగ్జిబిషన్ వల్ల విద్యార్థులలో ఆలోచన శక్తి పెరగడంతో పాటు మేధోశక్తి మరియు కష్టపడే తత్వం ఎలాగైనా సాధించాలనే పట్టుదల వస్తాయని ఇలాంటి సైన్స్ ఎక్స్పో తయారు చేసిన గుంటూరు ఆక్స్ఫర్డ్ పాఠశాల యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో గుంటూరు ఆక్స్ఫర్డ్ స్కూల్ ప్రిన్సిపల్ రఘురామ్ వైస్ ప్రిన్సిపల్ కె శ్రీదేవి క్యాంపస్ ఇన్ఛార్జ్ రామారావు ఆర్ఐ అమీనా వేగంతో పాటు అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు के अध्यक्ष फेलोशिप में निमंत्रित हो गए हैं। बिना बोले तो और कोई थैंक यू मैडम, थैंक यू वेरी स्टाटी मेरो अनुकने प्रोग्राम ले जासन। बट वहाँ से मैंने भी लिखा कहाँ? तेरे में लिखा कहाँ? कहाँ ना? लगेगा। कहाँ ना? दिल लगेगा।

After the rocket reaches the surface, the rocket leaves lander on the surface, and that lander carries rover with it. The rover carefully comes out of the surface. Curiosity is a car-sized Mars rover exploring the deal Crater and the mount shark on the Mars surface on the mission of NASA's mission. This mission includes the investigation of role of water, matter and climate, geology, and assessment of whether the human capabilities of microbial life will be carried on the Mars not. We are actively working on potential missions to send humans to the red planet. Mars is continues to be a fascinating subject for scientific research and exploration, with, with ongoing efforts to unlock its mysteries and understand more about its past, present, and potential future. Thank you. Thank you, Of dehydration, metabolic occurs in the presence of fluid loss and mild sodium depletion. The four types of fluids so are called crystalline, isotonic, hypotonic, and hypertonic. Okay. Carbon purification is the process that can remove all the impurities from the carbon basin. Carbon filtering is a method of a filtering that uses. Good morning ma'am, this is my project. This is Cheval from Seven, and my project is hydraulic bridge. Hydraulic bridge is also known as moving bridge. It moves in... It is also used to allow the sea bridge traffic such that the boats and ships move from it. There are basically three types of hydraulic bridges. One is electrical discharge occurring between any two clouds or any two objects in the earth's surface. And this is a lightning conductor, it is made up of copper. And this should be placed on the size project name is trophy sequence. Top right. Top right is second one is yellow. A wagon on the middle of the light. A wagon. The bottom of the light is green, it indicates to play. soil pollution is బ్యాడ్లీ ఆల్సో హార్మ్ఫుల్ కెమికల్స్ గెట్ అబ్జర్వ్ బై ఎడిబుల్ ప్లాంట్స్ ఎంటర్ అవర్ బాడీ మేము ఇప్పుడు మేము ప్రాజెక్ట్ ఇస్ అబౌట్ థర్మల్ ఫారెస్టేషన్ థర్మల్ ఫారెస్టేషన్ ఇది అర్థం అదే హైడ్రో ఎలక్ట్రికల్ అందరికీ నమస్కారం ఈరోజు అనవరపాడులో ఉన్నటువంటి గుంటూరు ఆక్స్ఫర్డ్ స్కూల్లో సైన్స్ ఎగ్జిబిషన్ను మరి వారి యాజమాన్యం మన రఘురామ్ గారు అలాగే మన ప్రిన్సిపల్ వైస్ ప్రిన్సిపల్ వారి ఆధ్వర్యంలో ఇది చాలా చక్కగా నిర్వహించడం జరిగింది ఇట్లా స్కూల్ పిల్లలందరూ కూడా మరి నేను ఇక్కడైతే చూసి ఫస్ట్ స్టాండర్డ్ నుంచి మరి టెన్త్ క్లాస్ వరకు ఉండే పిల్లలు వాళ్ళ వాళ్ళ యొక్క పాఠాల్లో ఉండేటువంటి సబ్జెక్ట్స్లో ఉన్నటువంటి మరి ప్రాజెక్ట్ని తీసుకొని చాలా చక్కగా డిస్ప్లే చేయడం జరిగింది అందులో నన్ను ఎక్కువగా ఆకట్టుకున్నది ఏంటంటే ఈ పొల్యూషన్ కంట్రోల్ పొల్యూషన్ అనేది ఎట్లా కంట్రోల్ చేయడం అనేదిను అలాగనే మరి మన వాటరు మనం యూజ్ చేసినటువంటి వేస్టే వాటర్ని కూడా మనము ఏ రకంగా మనం రీయూజ్ చేసేదానికి అవకాశంగా ఉండేదాని గురించి కానీ అలాగనే మన రీసెంట్గా మనకి చంద్రయానంలోకి పంపించినటువంటి ఆ యొక్క ప్రాజెక్ట్ని కానివ్వండి అన్నీ కూడా చాలా చక్కగా వాళ్ళు ప్రజెంట్ చేయడం జరిగింది అలాగే ఇక్కడ కరెంటు సేవ్ చేయడం కానివ్వండి అలాగే వాటర్ సేవ్ చేయడం కానివ్వండి అలాగే పంట పొలాలకి మరి కరెంటు ఏ రకంగా సప్లై అవుతుంది ఇవన్నీ విషయాల గురించి వాళ్ళు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అయితే పిల్లల్లోనే ఒక క్రియేటివిటీ అనేది రావాలని అంటే కంపల్సరీగా మరి ఇలాంటి స్కూల్స్ మనము ఎంకరేజ్ చేయాలండి పిల్లల్ని కూడా బాగా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళు వాళ్ళు ఉన్నటువంటి సృజనాత్మకమైన శక్తులను బయట తీయడానికి ఇది చాలా మంచిది కాబట్టి ప్రతి స్కూల్స్లో కూడా ఇలాంటివి నిర్వహించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే వీళ్ళని ఈ సైన్స్ ఎగ్జిబిషన్లో మరి మంచి మంచి యొక్క ప్రాజెక్ట్స్ని కూడా అందరినీ తెలియజేసే విధంగా చాలా ఆకట్టుకునే విధంగా ఉన్నందుకు మరి వారిని కూడా అభినందిస్తే సెలవు తీసుకుంటున్నారు అందరికీ నమస్కారం అండి మరి ఈరోజు ముఖ్యంగా ఉంగోలులోని గుండె ఆక్స్ఫర్ స్కూల్ మెయిన్ వర్క్బాడీ బ్రాంచ్ నుంచి ఈరోజు మేము సైన్స్ ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడం జరిగింది దీనికి ముఖ్యంగా మన నగర మేయర్ గారు గంగాడ శ్వేత గారు మరియు గెస్ట్ ఆఫ్ ఆనర్గా సంగమిత్ర హాస్పిటల్స్ మన దోష్న గారు పిలవడం జరిగింది మరి ఈరోజు సైన్స్ యొక్క ప్రాధాన్యం ఏంటంటే సైన్స్ అండ్ టెక్నాలజీ పెరుగుతున్న వాటిలోంచి పిల్లల యొక్క టాలెంట్ని ఇంప్రూవ్ చేయడానికి మన డిఫరెంట్ రకాల ప్రాజెక్ట్స్ని ఎగ్జిబిట్ చేయడం జరిగింది ఇక్కడ మెయిన్ ఏంటంటే వాటర్ పొల్యూషన్ ల్యాండ్ పొల్యూషన్ సాయిల్ పొల్యూషన్ ఎట్ ద సేమ్ టైం సో మార్స్ ప్రాజెక్టు అండ్ సో మెకానికల్ మోడల్ ఆఫ్ సైక్లింగు అండ్ ధర్మల్ పవర్ స్టేషను అండ్ అంటే తప్ దాదాపు నాలుగు వందల ప్రైజ్కి పైగా ప్రాజెక్ట్స్ అట్లాగే తెలుగు హిందీ ఇంగ్లీష్ సో సబ్జెక్ట్స్తో పాటు సోషల్ సబ్జెక్ట్స్ సోలార్ మోడల్స్ డిఫరెంట్ ఎగ్జిబిట్ చేయడం జరిగింది దీనికి ముఖ్యంగా సో మేరీ గారు అండ్ మేడం గారు బిజీ షెడ్యూల్ ఉన్నా సరే మేము పిల్లవంగా వచ్చినందుకు చాలా ధన్యవాదాలు మరి ఈరోజు ఇలా కార్యక్రమం చేయడానికి కారణం ఏంటంటే సైన్స్ ఈరోజు ప్రతిరోజు మన డైలీ లైఫ్లో చాలా చేంజెస్ చూస్తున్నాము ప్రతి చేంజెస్నే టెక్నాలజీతో ముడిపడి ఉన్నది పిల్లవాడు చదువుతో పాటు స్కూల్లో క్లాస్ రూమ్ల మధ్య కాకుండా బయట ప్రపంచం గురించి తెలియాలి బయట ప్రపంచంలో వాటి యొక్క టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగించాలి ఆ టెక్నాలజీ బెనిఫిట్స్ ఏంటి అట్ ద సేమ్ టైం మన ఇప్పుడు సైన్స్ పెరుగుతున్న వాళ్ళలో కొంతమంది పిల్లలు మొబైల్స్కి అడాక్ట్ అవుతున్నారు అది అడాప్ట్ అవ్వకుండా సో వాళ్ళ యొక్క టాలెంట్ని చాలా ఇంప్రూవ్ చేయడానికి మా మేనేజ్మెంట్ డాక్టర్ ఫ్రాన్సిస్ రెడ్డి గారు విజయభాస్కర్ రెడ్డి గారు అండ్ జోసఫ్ రెడ్డి గారు అండ్ మా ఆరయ్య గారు మాకు ఎప్పుడు ఇన్స్ట్రక్షన్ ఇస్తా మేడం తోడు ఉండి అమిన మేడం గారు వీళ్ళందరి సహకారంతో ఈరోజు మేము సైన్స్ ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది దీనికి ముఖ్యంగా పేరెంట్సు సో మొదటి నుంచి ఆక్స్వర్ ఆదరిస్తూ ఉన్నారు సో దాదాపు పది సంవత్సరాల నుంచి పేరెంట్స్ అందరూ మాతో సపోర్ట్గా ఉన్నారు సో దానికి కారణం ఏంటంటే సో చదువుతో పాటు స్పోర్ట్సు అట్లాగే యాక్టివిటీస్ కండక్ట్ చేయడం జరుగుతుంది సో దీనికి సో పేరెంట్స్కి మరొకసారి ధన్యవాదాలు అట్లాగే స్టూడెంట్స్ గడప వన్ వీక్ నుంచి సో కష్టపడి చాలా సపోర్టివ్గా మ్యాటర్ ప్రిపరేషన్ కానీ ప్రాజెక్ట్స్ కానీ ఎక్స్ప్లెనేషన్ కానీ రెగ్యులర్గా ప్రిప చేస్తున్నారు దీనికి ముఖ్యంగా మా టీచర్స్ అందరూ సో మేడం గారు రామారావు గారు ఇన్ఛార్జెస్ మా ఇన్ఛార్జెస్ ప్రతి ఒక్క టీచరు ఎంతో కష్టపడి ఈ సైన్స్ ఎక్స్పోని కనెక్ట్ చేయడం జరిగింది సో దీని యొక్క మెయిన్ ఏంటంటే సో పిల్లవాడిలో ప్రతి ఒక్క టాలెంట్ ఉండద్ది ఆ టాలెంట్ని మనం బయటికి తీసుకురావాలంటే పిల్లవాడికి మనకు కొన్ని సోర్సెస్ గుర్తించాలి ఆ సోర్స్ యొక్క ముఖ్య ఉద్దేశమే ఈ సైన్స్ ఎక్స్పో సో దీనికి మరొకసారి అందరికీ ధన్యవాదాలు ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ ఫర్ ఇన్వైటింగ్ మీ యాస్ అ గెస్ట్ హియర్ ఫర్ ద ఆక్స్ఫర్డ్ మేనేజ్మెంట్ అండ్ స్కూల్స్ టీమ్ అండ్ ఐ కంగ్రాచులేట్ ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ ఫర్ పార్టిసిపేటింగ్ ఇన్ ద సైన్స్ ఎక్స్పో దే హ్యావ్ లాట్ ఆఫ్ వర్క్ టు డూ దే హ్యావ్ లాట్ ఆఫ్ ఎందూజియర్సమ్ అండ్ ఇంట్రెస్ట్ టు డూ యాక్చువల్లీ అండ్ ఆర్గనైజ్ చేసిన మేనేజ్మెంట్కి ఎంకరేజ్ చేసిన పేరెంట్స్కి ఐ కంగ్రాచులేట్ ఫ్రమ్ మై బాటమ్ ఆఫ్ హార్ట్ సో ఎవ్రీ స్టూడెంట్కి ఒక టాలెంట్ ఉంటుంది ఒక్క చదువు చదువు అని ఫోర్స్ చేయకుండా వాళ్ళ ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి బ్రాంచ్ని మనం ఎంకరేజ్ చేయాలి సో ఇలాంటి సైన్స్ ఎక్స్పోస్ కండక్ట్ చేస్తే వాళ్ళు ప్రాక్టికల్గా దే విల్ లెర్న్ ఆల్ ద థింగ్స్ సో ట్రై టు ఎంకరేజ్ ఆల్ దీస్ కైండ్స్ ఆఫ్ సైన్స్ ఎక్స్పో అండ్ మ్యాథ్స్ ఎక్స్పో ఎక్సెట్రా అండ్ ఐ కంగ్రాచులేట్ ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ బికాస్ పార్టిసిపేషన్ ఈజ్ మోర్ ఇంపార్టెంట్ దెన్ గెటింగ్ ఏ ర్యాంక్ సి పార్టిసిపేషన్ అంటేనే మీరు హాఫ్ సక్సెస్ అయిపోయినట్లు గెటింగ్ పార్టిసిపేటెడ్ మీన్స్ యూ హ్యావ్ సక్సీడెడ్ హాఫ్ సో పార్టిసిపేషన్ ఈస్ మోర్ ఇంపార్టెంట్ ఎంకరేజ్ మోర్ అండ్ మోర్ చిల్డ్రన్ టు పార్టిసిపేట్ ఇన్ దీస్ కైండ్ ఆఫ్ యాక్టివిటీస్ థ్యాంక్ యూ ఫర్ ద మేనేజ్మెంట్ అండి థ్యాంక్ యూ